Janasena అగ్రనేత మెగా బ్రదర్ నాగబాబు తనకు మంత్రి పదవి వద్దంటే వద్దని పట్టుబట్టారట. అవునా, ఇదేంట్రో బాబాయ్, పిలిచి మరీ ఎమ్మెల్యేని చేసి మంత్రి పదవిలో కూర్చోబెడతామంటే వద్దనుకోవడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారు కదూ. మీరు వింటుంది నిజమేనండోయ్. ఇప్పుడిదే అటు ఏపీ రాజకీయాలు ఇటు మెగా కాంపౌండ్లు పెద్ద చర్చే. ఎందుకంటే మంత్రి కాకుండా అంతకు మించేలా కావాలని ఆయన తహతహలాడుతున్నారని తెలిసింది. అప్పుడెప్పుడో ప్రకటించి ఇంతవరకు మంత్రిని చేయకపోవడం, సరిగ్గా ఈ పరిస్థితిలో వైసీపీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామా నాగబాబుకు పెద్ద సువర్ణ అవకాశమైంది. పెద్దల సభలో అడుగు పెట్టాలి, ఢిల్లీలో చక్రం తిప్పాలన్నది నాగబాబు లక్ష్యంగా ఉంది. అందుకనే తొలుత ఎంపీగా పోటీ చేయడం, ఆ తర్వాత ఓడిన 2024 ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాలని అనుకోవడం, సీటు దక్కకపోవడంతో సైలెంట్ అయిన మళ్లీ రాజ్యసభలో 3 స్థానాలు ఖాళీ కావడంతో ఆశలు చిగురించడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే టీడీపీ 2, బీజేపీ 1 పంచుకోవడంతో ఇప్పటికే పలుమార్లు త్యాగం చేసిన నాగబాబు ఈసారి కూడా అదే పరిస్థితి ఎదురైంది. దీంతో ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవిలో కూర్చోబెట్టడానికి తమ్ముడు Pawan Kalyan రంగం సిద్ధం చేశారు. అతి త్వరలోనే ఈ కార్యక్రమం జరుగుతుంది. అయితే నాగబాబు మాత్రం ఎందుకో మళ్లీ మనసు మార్చుకున్నారు. మంత్రి పదవి కంటే ఢిల్లీనే ముఖ్యమని నాగబాబు పట్టుబట్టి కూర్చున్నారట. ఇదే విషయాన్ని తమ్ముడికి కూడా చెప్పినట్టుగా సమాచారం. ఇప్పుడు ఎలాగో సాయిరెడ్డి రాజీనామా చేశారు కాబట్టి ఆ సీటు కూటమి పార్టీలకి దక్కుతుంది. సో అది జనసేనకు దక్కాలా గట్టిగా అడగాలని తమ్ముడుపై నాగబాబు ఒత్తిడి తీసుకొస్తున్నారని సమాచారం. దీన్ని బట్టి చూస్తే ఇవాళ కాకపోయినా రేపొద్దున్నైనా కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. ఎలాగో ఇప్పటికే బీజేపీ టీడీపీకి కేంద్రంలో పదవులు దక్కాయి కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా కేంద్రంలో జనసేన పార్టీకి ఛాన్స్ ఉంటుంది. అందులోనూ ఢిల్లీలో పరపతి పెంచుకోవడానికి ఇదే మంచి అవకాశమని మెగా బ్రదర్స్ భావిస్తున్నారట. ఇందులో నిజమెంత, ఎంతవరకు వర్కౌట్ అవుతుందో, అటు ఢిల్లీకి వెళ్తారో చివరికి అమరావతికి మాత్రమే పరిమితం అవుతారో చూడాలి మరి.